దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. అంటే మీ పాపములు రక్తము వలె లేదా కెంపు వలె ఎరుపు అయినను, అంటే మీరు అత్యంత ఘోర పాపులైనను హిమము వలె మరియు గొర్రెబొచ్చు వలె తెల్లగా, అంటే స్వచ్ఛంగా పవిత్రంగా మార్చబడగలరు. ఎప్పుడంటే దేవుని పిలుపు విని పశ్చాత్తాపంతో వచ్చినట్లయితే. దేవుని పిలుపు మానవులమైన మనందరి కోసం. దేవుడు మానవులను తన వలె పవిత్రంగా తనతో ఈ లోకంలో మరియు పరలోకంలో ఉండాలని తన రూపములో పవిత్రునిగా సృజించి సంపూర్ణ స్వేచ్ఛనిచ్చాడు. అయితే మొదటి మానవుడైన ఆది ఆదాము సాతాను చేత మోసగించబడి తన స్వేచ్ఛను అధిగమించి దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. ఆజ్ఞాతిక్రమ పాప ఫలితమే మనకున్న పాప నైజము. ఈ నైజము మానవాళందరికీ సంక్రమించింది. పాప నైజం వల్ల మనము దేవునికి తిరుగుబాటు చేస్తూ మన ఇష్టానుసారము పాప జీవితంలో జీవించి నరకమునకు లేదా దేవుని ఉగ్రతకు పాలయ్యాము. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా పతనమయ్యాము. పాప రోగస్థులమయ్యాము. అరకాలు మొదలుకొని నడినెత్తి వరకు పాప వ్యాధిని కలిగి ఉన్నాం. అయినను దేవుడు తన కృపతో పిలుస్తూ ఉన్నాడు. కృప అంటే పిలుపుకు అర్హత లేని వారిని పిలుచుట. అనర్హులకు దేవుడు ఇచ్చు అపరిమితమైన అనుగ్రహము. ఆ కృపారూపమే యేసు ప్రభువు. యేసు ప్రభువు సకల మానవాళి పాప ప్రాయశ్చిత్తము తన రక్తమును కల్వరి శిలువలో చిందించాడు. ఆయన రక్తము ద్వారా విమోచింపబడని, కడగబడని పాపమే లేదు. నేడు దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీవు ఎలాంటి ఘోర పాపివైనను, ఎలాంటి దుస్థితిలో ఉన్నను, ఎలాంటి దుర్భర పరిస్థితిలో ఉన్నను నీకు నెమ్మదినిస్తానని, నీ పాపములు రక్తము కెంపుల వలె ఎర్రనివైనా హిమము గొర్రెబొచ్చు వలె తెల్లనివిగా మార్చబడేటట్లు చేస్తానని. అయితే పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభు వారి శిలువ కార్యమును విశ్వసించి ప్రార్థించాలి చాలు. నీవు పాపముల నుంచి పవిత్రపరచబడతావు. నీ నెమ్మది లేని స్థితి నుండి శాంతి సమాధానాలు పొందుతావు. నరకము నుండి రక్షింపబడి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. యేసు ప్రభువును విశ్వసించండి, పాపముల నుండి పవిత్రతను పొందండి. God bless you. Thank you.